టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం పహల్గామ్ హత్యలపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలి ఉగ్రదాడిలో పాల్గొన్నవారు ఎవరో భారత ప్రజలకు తెలియాలి పహల్గాంలో పర్యాటకుల హత్యలు ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న నిజాలపై సమగ్ర విచారణ జరిపి భారత ప్రభుత్వం బహిరంగంగా ప్రకటించాలని సిపిఐ ఎమ్మెల్ న్యూ డెమోక్రటీ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ నాయకులు పరచూరి శ్రీధర్ బి భూమన్న నీలం సాయిబాబా సూర్య శివాజీ గౌతమ్ కుమార్ శివకుమార్ సత్యం మార్క్స్ బాలయ్య మల్లికార్జున్ సాయినాథ్ లక్ష్మి సంజన గోపాల్ సంజీవ్ ఎల్లన్న మోహన్ నరసింగారావు తదితరులు పాల్గొన్నారు యుద్ధం అనేది దేశ ప్రజల పరిష్కరించుకోవాలి కానీ వెంటనే ఒక దాడి జరిగింది అన్న తర్వాత దాన్ని మనం మొయ్యి అక్కడ ఆ దేశంలో బాంబులు వేసాము ఆ టెర్రరిస్ట్లో చంపేసాము అనేది నిజంగానే వాళ్ళని గుర్తించి చంపితే బాగుండేది ఇక్కడ మన ప్రాణాలను ఎవరైతే తీసేదో ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసిన వాళ్ళను గుర్తించి చంపితే బాగుండేది కానీ అటువంటి చర్య లేకుండా అది ఎలాంటిది గుర్తించకుండా ఇంత ఆధమాత్రమైన ప్రపంచంలోపట ఎవరు తప్పు చేస్తుండ్రు ఎక్కడ ఏంటి అనే దాన్ని గుర్తించి చంపవలసిన బాధ్యత ఉంది తర్వాత భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేశారు భారతదేశానికి ఎందుకంటే మనం యుద్ధం చేద్దాం చంద్ర చంపారు మన వాళ్ళ అమాయకుని చంపారు యుద్ధం చేయండి మీరు ఏది చేసినా మేమందరం కాంగ్రెస్ కు సపోర్ట్ చేసింది కమ్యూనిస్టు సపోర్ట్ చేసారు ఉండే మైనార్టీలు సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసారు అందరు కూడా సపోర్ట్ చేయడం జరిగింది నువ్వు యుద్ధాన్ని స్టార్ట్ చేసుకున్నావు దాన్ని కనీసం యుద్ధాన్ని ముగించేటప్పుడు నువ్వు ఇక్కడ పార్లమెంట్ ఉంది నువ్వు పార్లమెంట్ ద్వారా ఎన్నికైన సభ్యుల్ని అందరిని కూడా పార్లమెంట్లో విడిచిన ప్రతిపక్షాలు వాళ్ళు ఉన్నారు ప్రతిపక్షాలను కూడా నువ్వు విలుసుకోవాలి నీకు రెండు వందల అరవై డెబ్బై నీకుంటే అది నీకు కాకపోతే ఇంకొక రెండు వందల ముప్పై నీకు అపోజిట్ ఉన్నారు వాళ్ళందరినీ కూడా పిలిచేసి పార్లమెంట్లో ఏదైనా ఒక తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది యుద్ధం చేయాలన్నా యుద్ధం మిగించాలన్నా నువ్వు చేయాలి కానీ అట్లా కాకుండా ఎందుకంటే అక్కడ పక్కకు పాకిస్తాన్లో ఉండేదంతా ముస్లింస్ ఇక్కడ ఉండే భారత్లో ఉండేదంతా కూడా హిందువులు అని అంటున్నారు ఇక్కడ కూడా ముస్లింస్లో ఒక ఇరవై ఇరవై కోట్లకు పైగా ముస్లింస్ ఉన్నారు హిందూ ముస్లిం అనేది కలిసి ఉంది ఇక్కడ హిందూ ముస్లిం సిక్కు సాయి ఇదంతా కూడా కలిసి ఉన్న దేశం మరి ఈ దేశాన్ని ఒక తీసుకొని చెయ్యాలి అక్కడ యుద్ధం చేయాలి అటువంటిది ఏం చేయాలి నీళ్ళు ఆపుతున్నామని అన్నారు నీళ్ళకి కొన్ని ఒప్పందాలు ఉన్నాయి ఒకటి తీవ్రవాదులకు వచ్చేస్తుంది నీకు ఒక ఒక ఇరవై ముప్పై దేశాలు భారతదేశానికి సపోర్ట్గా ఉన్నాయని చెప్పారు నీళ్ళు ఆపుతున్న దానిలో ఎవరైనా దాన్ని నీళ్ళు